చేపట్టాలి చేపట్టాలి. చేపట్టాలి చెంగిచెర్ల రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. చెంగిచెర్ల రోడ్డు మరమ్మతులు. నేడు ఎరుపుల మహేష్ గారు చెంగిచెర్ల డివిజన్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ చెంగిచెర్ల రోడ్డు ఏదైతే దయనీయమైనటువంటి పరిస్థితి ఉందో దానిపైన నిరసన వ్యక్తం చేస్తూ ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశానికి మీ అందరూ కూడా స్వాగతం. నేడు విషయం ఎట్లా ఉందంటే, భారత రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం లేదు, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద ఏమాత్రం చిత్తశుద్ధి లేదు, మరి ప్రజల పట్ల గౌరవం లేదు. ఇటువంటి మూర్ఖత్వమైనటువంటి ఆలోచనలతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. మరి కూతవేటు దూరంలో ఉన్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేసినటువంటి చెర్లపల్లి రైల్వే స్టేషన్ అనేక ప్రదేశాల నుంచి నిత్యం తరచూ ప్రయాణికులు ఇక్కడి నుంచి వారి యొక్క రవాణాను కొనసాగిస్తూ ఉంటారు. మరి ఆ రోడ్డులో నిత్యం వాళ్ళు చూసేది ఏంటంటే ప్రమాదాలు, మరి ఆ ప్రమాదాల బారిన పడి మరణించేటువంటి మృతదేహాలు. మరి ఇవి చూసినప్పుడు అంటే రైల్వే స్టేషన్ యొక్క ఖ్యాతిని మీరు తగ్గించదలుచుకున్నారా, లేకపోతే మీరేదో ఎవ్వరికీ లేనంత విధంగా నేనే ఇంకేదో చేయబోతున్నా అని చెప్పదలుచుకున్నారా? రోజుకొక అంశం. ఒక రకంగా నరేంద్ర మోదీ గారు కేంద్రంలో పరిపాలన వికేంద్రీకరణ జరగాలి, చిన్న చిన్న నియోజకవర్గాలు ఉండాలి, చిన్న చిన్న డివిజన్లు ఉండాలి, పాలన సౌలభ్యం కోసం ఆలోచిస్తూ ఉన్నారు. మరి మీరు ఒకవైపున మీ మూర్ఖత్వమైనటువంటి అధికారం కోసము, మీ అజమాయిషి కోసం, మీ నిరంకుశమైనటువంటి పాలన కోసం అధికార యంత్రాంగాన్ని అంతా కూడా దుర్వినియోగం చేస్తూ ఎక్కడ పనులు శాంక్షన్ అయినా కూడా కొనసాగకుండా ఏ రకంగా మనకు రాజకీయ లబ్ధి కలుగుతుంది, రాజకీయ లబ్ధి కలగకపోతే ఏ రకంగా పనులు ఆపేయాలనేటువంటి ప్రణాళిక ఏదైతే ముందు పెట్టుకున్నారో ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రానున్నటువంటి ఏ ఎన్నికల్లోనైనా ప్రజలు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తగిన రీతిలో బుద్ధి చెప్పబోతా ఉన్నారు అనేటువంటి దానికి ఈ యొక్క చెంగిచెర్ల రోడ్డు పైన జరుగుతున్నటువంటి ప్రమాదాలు నిదర్శనంగా నిలుస్తాయి. నేడు భారతీయ జనతా పార్టీ యొక్క ప్రతి ఒక్క కార్యకర్త కూడా కంకణబద్దులై ఇలా ప్రజలు అరణ్య రోదన అంటున్నారు. వాళ్ళు మేము ఏ గవర్నమెంట్కి చెప్పుకోవాలి సార్, అసలు గవర్నమెంట్ పనిచేస్తుందా అనేటువంటి పరిస్థితిలో ఈ ప్రజలు దీనావస్థలో చెప్తా ఉన్నారు. మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు అమ్మ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే, అయ్యా గల్లీల మాట దేవుడెరుగు, మెయిన్ రోడ్డుకే దిక్కులేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, దయచేసి ఆ మెయిన్ రోడ్డు పైన మీరు స్పందించండి, మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీరన్నా మాకు ఈ యొక్క సర్వీసెస్ అందుబాటులోకి తీసుకురండి అనేటువంటి విషయాలు చెప్తా ఉన్నారు. ఇట్లా చెప్తూ పోతే ఈ యొక్క కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ దురాఘాతాలు ఏ రకంగా ఉన్నాయంటే రాస్తే రామాయణం అంత అవుతుంది, వింటే మహాభారతం అంత అవుతుంది. కాబట్టి మనం ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య మీద కూలంకుషంగా భారతీయ జనతా పార్టీ అధినాయకత్వానికి, స్థానిక ఎంపీ గారికి కూడా మహేష్ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. విజ్ఞప్తి మేరకు సిగ్గుచేటు ఈ ప్రభుత్వానికి ఒక ఎంపీ గారు స్వయంగా వచ్చి ప్యాచ్ వర్కులు నేను స్వయంగా చేపిస్తా అని ఒప్పుకున్నారు అంటే ఈరోజు గవర్నమెంట్ సిగ్గు తెచ్చుకోవాలి. మరి అదేవిధంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే అసలు ఉన్నాడా లేడా కూడా అడ్రస్ లేకుండా పోయింది. అంటే అధికారంలో ఉన్నప్పుడే మీరు ఎమ్మెల్యేలా, అధికారం లేకపోతే ఎమ్మెల్యేలు కాదా? మరి మీకు ఓటేసినటువంటి వాళ్ళు ప్రజలు కాదా అనేటువంటి విషయాలపైన మీరు చిత్తశుద్ధిగా ధ్యాస పెడితే కనీసం మిమ్మల్ని గల్లీలలోకి వస్తే గౌరవించేటువంటి పరిస్థితులు మీకు ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు చెప్తూ, మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇలాంటి యొక్క ఏ రకమైనటువంటి ప్రజా సమస్య మీదైనా పోరాటంలో ముందుండేటువంటి జనతా పార్టీ కార్యకర్తలే కాబట్టి ఖచ్చితంగా మేము ముందుండి మా అధ్యక్షుడి నాయకత్వంలో స్థానికంగా ఏ సమస్యలున్నా సరే నెరవేర్చే విధంగా వాటి గురించి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతామని విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై.